Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే independence day కాబట్టి నేనైతే ఇప్పుడైతే జెండా ఎగరేసే కాడికైతే వెళ్తున్నా. చూడండి, మీకు కూడా చూపిస్తాను. Let's go. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే మా అమ్మ అయితే ఉంది. చూడండి, ఇక్కడనే జెండా ఎగరేస్తారు, చూపిస్తా.
ఇప్పుడైతే గ్రామ పంచాయతీ దగ్గర అయితే అందరూ కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. కొట్టడం అయితే ఇక అయిపోయినట్టే. ఇప్పుడైతే జెండా ఎగరవేయడమే.
భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల బంగా న్యాయనాథ ఉచ్చల జనకర తవ సునాగే జాహే తవ శుభాశ సమాహే జాయే తవ జనగణ మంగళ నాయక జయ హే భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే జై జై. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను వచ్చేసాను. చూడండి, ఇక్కడనే సెవెంటీ ఫైవ్ అని రాశారు ఇక్కడనైతే. చూడండి చూడండి ఇక్కడనైతే చెట్లు ఉన్నాయి చుట్టూరా.
ఇప్పుడైతే మళ్ళీ మేము స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడనైతే జెండా ఎగరవేశారు. చూడండి, అక్కడ మనును manu వాళ్ళ మమ్మ అయితే ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేమైతే మా ఊర్లో independence day కాబట్టి ఇక్కడనైతే జెండా ఎగిరేస్తున్నారు. ఇక్కడికైతే వచ్చాము. చూడండి, అయితే అంబేద్కర్ ఫోటోనైతే ఎంత పెద్దగా ఉందో.
మళ్ళీ మేము మూడో జెండా దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి కాలనీలో ఉంటుంది. ఇప్పుడైతే అందరూ కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు జెండా దగ్గర. ఇక కొట్టడం అయితే అయిపోయినట్టే.
जनगण मन अधिनायक जय हे।